భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున వినాయకుడి యొక్క కొన్ని కథలను విందాం. ఈరోజు స్వామి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అంటే భక్తి శ్రద్ధలతో ఈ కథను పూర్తిగా వినండి. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో దేవనగరం రాజ్యాన్ని సోమకాంతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. అతడు ధర్మం నాలుగు పాదాలుగా నడిపిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు. అతడు సౌందర్యంలో మన్మధుణ్ణి తలదన్నేలా ఉండేవాడు. చంద్రుని వెన్నెల వంటి శరీర కాంతి కలిగి భక్తి భావనతో ప్రకాశించేవాడు. మరో మన్మధుడా అనిపించేవాడు. సోమకాంత మహారాజు ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వలన అతడి పాలనలో రాజ్యం సుభిక్షంగా, సస్యశ్యామలంగా, ధనధాన్యాలతో, పాడి పంటలతో కలకల్లాడుతూ ఉండేది. శత్రువులకు కన్నెత్తి చూడరానిదిగా ఉండేది. రాజుగారి కొలువులో ఐదుగురు మంత్రులు ఉండేవారు. వారు రాజుగారికి సరైన సలహాలు ఇస్తూ ఉండేవారు. వారి సలహాలతో మహారాజు తనదైన శైలిలో వ్యూహాన్ని పన్నుతూ పరిపాలించేవాడు. మంత్రుల పేర్లు రూపవంతుడు, విద్యావంతుడు, క్షేమంకరుడు, జ్ఞానగుమ్యుడు, సులభుడు. ఆయన భుజబలంతో అనేక మందిని సామంతరాజులుగా చేసుకుని వారిచే కప్పం తీసుకునేవాడు. సుధర్మ అనే అందాల సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ఆమె సకల సద్గుణ సంపన్నురాలు. ఆ మహాపతివ్రత తలలో నాలుక వలె ఉండేది. తాను రోజూ చేసే పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకార భూషిత మంగళ స్వరూపిణిగా శోభిల్లుతూ ఉండేది. ఆ పుణ్య దంపతులకు అమిత బలశాలి, గుణశాలి, బుద్ధిశాలి అయిన హేమకంఠుడు అనే కుమారుడు జన్మించాడు. ఇలా కీర్తి ప్రతిష్టలతో తులతూలే మహారాజు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాలు నిర్వహిస్తూ దాత అయి తన రాజ్యాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దాడు. ప్రజలకు ఎలాంటి కష్టం లేకుండా పరిపాలన సాగించేవాడు. సోమకాంత మహారాజు అంత ధర్మబద్ధంగా పరిపాలించిన తన పూర్వజన్మ కర్మ అతన్ని వదలలేదు. ఆ కర్మానుసారంగా అతనికి అతి దారుణమైన కుష్ఠువ్యాధి సంక్రమించింది. శుభ అశుభాలు ఏమైనప్పటికీ కర్మానుసారం అనుభవించవలసిందే. ధర్మశాస్త్రాల ప్రకారం సోమకాంత మహారాజు ఆ వ్యాధిని నిబ్బరంగా అనుభవించసాగాడు. క్రమక్రమంగా ఆయన ఆరోగ్యం క్షీణించి శరీరం దుర్గంగభూత ఇష్టమైనది. అతనికి చాలా దుర్భరంగా తలపించింది.
శరీరం క్షీణించి శరీరం మాత్రం కప్పుకున్న ఎముకల గూడు అయ్యింది. అప్పుడు ఆ రాజు మంత్రులను పిలిచి వారితో ఇలా అన్నాడు. ఓ మంత్రులారా, నా శరీరం నానాటికి క్షీణించిపోతుంది. నాకు తెలిసినంత వరకు అన్ని సత్కార్యాలు చేశాను. సాధు సజ్జనుల సలహాలతో ప్రజలు మెచ్చుకునేటట్లు ధర్మబద్ధమైన రాజ్యపాలన చేశాను. శత్రువుల భయం లేకుండా ప్రజలను కాపాడాను. కానీ నా పూర్వజన్మ కర్మఫలంగా ఈ వ్యాధిని ఈరోజు అనుభవిస్తున్నాను. ఈ శరీరంతో నేను రాజ్యపాలన చెయ్యలేను. నా రాజ్యాన్ని నా అనంతరం నా కుమారుడైన హేమకంఠుణ్ణి కట్టబెట్టి మహారాజు చేయండి. మీరంతా నా కుమారునికి అండదండలుగా నిలిచి పరిపాలన కొనసాగించండి. నేను వానప్రస్థం స్వీకరించి అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకోవాలనుకుంటున్నాను అని సోమకాంత మహారాజు మంత్రులతో తెలిపాడు. సోమకాంత మహారాజు వానప్రస్థం స్వీకరించి అరణ్యం వెళ్ళుటకు నిర్ణయించుకున్నాడు. తనకు వచ్చిన వ్యాధితో సతమతమవుతూ మూర్ఛపోయాడు. మంత్రులు ఔషధాలతో, ఓదార్పు మంత్రాలతో మళ్ళీ తిరిగి సోమకాంత మహారాజును మేల్కొల్పారు. రాజా, నీవిచ్చిన ధనంతోనే పదవులతోనే సుఖంగా జీవిస్తున్నాం. ఇంతటి బాధలో నిన్ను వదిలి వెళ్ళి కృతజ్ఞతగా ఎలా ఉండగలం? మేము మీతో పాటే అరణ్యానికి వస్తాము. మీ కుమారుడైన హేమకంఠుణ్ణి మీ అభీష్టం మేరకు మీ రాజ్యానికి రాజుగా చేసి మీ వెంట వస్తాం అన్న మంత్రుల మాటకు ఆ రాజు భార్య అయిన సుధర్మ మంత్రులతో భార్యగా భర్తకు సేవలు చేస్తూ ప్రాతిపత్య ధర్మాలను పాటిస్తూ నా భర్తతో పాటు నేను కూడా అరణ్యంనకు వెళ్తాను అని మంత్రులను వారిస్తుంది. ఇదంతా విన్న కుమారుడు హేమకంఠుడు, తల్లిదండ్రులకు సేవ చేయటం కన్నా మహాభాగ్యం ఏముంటుంది? ఈ రాజ్యం పదవులు ఏమీ వద్దు. మిమ్మల్ని అనుసరించి మీతో పాటే ఉంటూ మీకు సేవ చేస్తూ నా జన్మను తరింపచేసుకుంటాను అని తల్లిదండ్రులతో అన్నాడు. అప్పుడు సోమకాంతుడు మహారాజు కుమారుణ్ణి దగ్గరికి పిలుచుకొని పితృవాక్య పరిపాలన చేస్తూ పితృదేవతలకు శ్రాద్ధాలు చేయటము, పిండ ప్రదానం చేయటం, దాన ధర్మాలు చేయటం కుమారుని యొక్క కర్తవ్యాలు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక నువ్వు మంత్రులతో కలిసి రాజ్యానికి వెళ్ళి ధర్మబద్ధంగా పరిపాలన సాగించు అని సోమకాంత మహారాజు భార్య సమేతుడై అరణ్యాలకు వెళ్ళాడు. సోమకాంత మహారాజు భార్య సమేతంగా వానప్రస్థనం తీసుకునేందుకు వెళ్లే ముందు తన కుమారుడైన హేమకంఠుడు రహస్య ఆలోచన మందిరంలోకి తీసుకుని వెళ్ళి స్వర్ణకంఠ భూషితమైన ఇంద్రుని స్వర్గ సింహాసనంతో పోలి ఉన్న ఆసనంపై కూర్చోబెట్టుకొని అతని వీపుపై ప్రేమగా చేతితో నిమురుతూ అనేక రకములైన ఆచార వ్యవహారాలు, రాజనీతి రహస్యాలను ఇలా ఉపదేశించాడు. కుమారా, రాజైన వాడు అనేక ధర్మంతో పాటు సదాచారం పాటించాలి. దానితోనే ఆయువు, ఆరోగ్యం, కీర్తి వర్ధిల్లుతాయి.
దేవత అనుగ్రహం, వంశ అభివృద్ధి కలుగుతుంది. ఈ సదాచారం విశేషాలన్నీ క్లుప్తంగా నీకు వివరిస్తాను. అర్ధరాత్రి 2:30 గంటలు ఉన్న సమయంలో సూర్యోదయానికి ముందుగా బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. పడుకున్న శయ్యను వదిలి శుచి అయిన స్థానంలో కూర్చొని గురువులను ప్రార్థించాలి. తర్వాత దేవతలను ఓంకారహితంగా భూమాతను ధ్యానించాలి. భూమిపై పాదాలు ఉంచుతున్నందుకు క్షమాపణ కోరాలి. ఆ తర్వాత బ్రహ్మాది దేవతలు సైతం పూజించేవాడు, సకల దేవతలకు వరాలు ఇచ్చేవాడు, చతుర్విధ పురుషార్థాలు ప్రసాదించేవాడు, వాక్కులకు మనసుకు అతీతుడైన ఆ గజానునికి నమస్కరించాలి. ఆ తర్వాత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను స్మరించి మానస ఉపచార పూజ చేసి బహిప్రదేశానికి నీటి పాత్రతో నైరుతి దిక్కుగా వెళ్ళాలి. బ్రాహ్మణులు క్షత్రియులైతే ఎర్రటి ఒండ్రు మట్టిని, వైశ్యులు శూద్రులు అయితే నల్లటి ఒండ్రు మట్టిని తీసుకుని నదీ తీరంలో పుట్టలు, బ్రాహ్మణ గృహాలు ప్రదేశాలను విడిచి దూరంగా శౌచక్రియలు నిర్వర్తించాలి. దివారాత్రములలో అయితే ఉత్తర దక్షిణ దిశలలో మూత్ర విసర్జన చేయాలి. 10 సార్లు ఎడమ చేతిని, ఆ తర్వాత మరో 7 సార్లు రెండు చేతులను, ఒకసారి పాదములను మట్టితో శుద్ధి చేసుకోవాలి. వ్రతాలు చేసేవారైతే 20 సార్లు మట్టితో, వానప్రస్థ అయితే 30 సార్లు, సన్యాసులు అయితే 40 సార్లు మట్టితో, స్త్రీలు శూద్రులు అయితే 10 సార్లు శుద్ధి చేసుకుంటే చాలు. దంతధావనకు గానుకగా లేదా వేప పుల్లలు వృక్షమా మాకు బలాన్ని, తేజస్సును, ఓజస్సును, బుద్ధిని, సంపదలను ప్రసాదించవలసిందిగా అని ప్రార్థించి తోముకోవాలి. ఆ తర్వాత చెరువులో కానీ నదిలో కానీ అపవిత్ర పవిత్ర అను మంత్రాలతో జపించి గాయత్రి మంత్రం జపించాలి. సంధ్యావందన కార్యక్రమాలు ముగించాక ఏకాగ్రత చిత్తంతో గాయత్రి మంత్ర జపం చేయాలి. తర్వాత గురు ప్రతిష్ఠ మంత్రం జపించి పరంగా మంత్రాది దేవతను ఆహ్వానించి హోమం చేయాలి. వేదశాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేస్తూ చేయాలి. పూజలలో పిసినారితనం పనికిరాదు. దేవత వైశ్య దైవమిచ్చి బ్రాహ్మణులతో మరియు అతిథులతో కలిసి భోజనం చేయాలి. అటు తర్వాత పురాణ శ్రవణం చేయాలి. రాజైన వాడు ఇతరులను నిందించుట మానాలి. తినకూడనివి తినకూడదు. ఇతరులకు ఉపయోగించుటకే ద్రవ్యం వాడాలి. మాటలు కూడా ఇతరుల కొరకే ఉపయోగించాలి. ఎన్ని కార్యాలు ఉన్నా సరే తన భార్యను విసర్జించడం చేయకూడదు. అలాగే ఋతుమతిగా ఉన్నప్పుడు సంగమించకపోవటం కూడా దోషమే.
గోబ్రాహ్మణులను సేవించాలి. తల్లిదండ్రులను సేవించాలి. గురుసేవ చేసి దాని ఆచరణలోకి తీసుకురావాలి. సాధువులను సగౌరవంగా సత్కరించి వారి ఆశీస్సులు పొందాలి. దీనులైన వారికి అన్న వస్త్రాలను ఇచ్చి ఆదరించాలి. ప్రాణం పోయినా సత్యవాక్యాన్ని వదలకూడదు. సాధు సత్పురుషుల యొక్క సేవా ఫలితం అనంతమైనది. తప్పకుండా ఆ దైవానుగ్రహం కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో అనన్య మనసుతో సాధువులను సత్పురుషులు సేవించాలి. ఇది సదాచారం. ఇక రాజనీతి విషయానికొస్తే రాజైన వాడు నిష్పక్షపాతంగా పరిపాలన చేయాలి. రాజ్యపాలన విషయంలో రాజు ఎప్పుడూ ఏమరపాటు చెందకూడదు. పాత శత్రువులను గుడ్డిగా నమ్మకూడదు. దగ్గరగా ముసలకూడదు. అలాగే శక్తి కొలిది దానం చేయాలి. దానం చేసేటప్పుడు సంపద క్షీణించి రాజు దరిద్రుడవుతాడు. సమర్థవంతమైన పరిపాలన చేయుటకు గూఢాచారులను నియమించాలి. రాజు వారు చెప్పిన విషయంతోనే కాక గూఢాచారి నేత్రములను కలిగి ఉండాలి. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. సరైన దండనీతిని పాటించినప్పుడే రాజ్యంలో ప్రజలు భయభక్తులతో ధర్మవర్తులై వెలుగుతారు. రాజు ఎప్పటికీ అంతర్శత్రువులను, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను అనే ఈ రెండింటిని జయించాలి. కుమారా, నీడనిచ్చే చెట్లను ఎన్నడూ నరకరాదు. వృత్తి విచ్ఛేదనము, సంతాన విచ్ఛేదనము, దేవత విచ్ఛేదనము చేయరాదు. సర్వకాలాలలో కూడా దాన ధర్మాలు చేయాలి. త్యాగబుద్ధి కలిగి ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండాలి. స్త్రీలకు రహస్యాలు చెప్పరాదు. మిత్రద్రోహం చేయరాదు. తాను ప్రసన్నతతో మంచి హృదయంతో ప్రజల యొక్క సేవకుల యొక్క అభిమానాన్ని ఆదరణాన్ని చూడగొనాలి. బ్రాహ్మణులను రుణ విముక్తి చేయాలి. గోవులను సంరక్షించి పూజించి విధిగా ఆచరించాలి. ఎల్లప్పుడూ కూడా దేవబ్రాహ్మణ పూజలు చేయటం ధర్మరాజైన యొక్క రాజు యొక్క ధర్మం. అనేకనేక ధర్మ సూక్ష్మాలను, రాజనీతిని, సదాచారాన్ని కుమారుడైన హేమకంఠుడికి బోధించాడు. అటు తర్వాత ఒక శుభముహూర్తం నిర్వహించి రాజపరివారాన్ని, మంత్రులను పిలిచి సకల సంబరాలతో, సమస్త రాజలాంఛనాలతో పుర ప్రముఖులు, రాజ్య ప్రజలు చూస్తూ ఉండగా గణేశుని పూజ చేసి ఇష్టదైవమునకు ఆరాధన చేసి వేద మంత్రాలతో, వేద విధులతో, వేద బ్రాహ్మణుల మంత్ర ఘోషల మధ్య మహావైభవంగా కుమారునికి పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించాడు.
తర్వాత మంత్రులను పిలిచి, అమత్యులారా, ఇతడు నా కుమారుడు, రాజ్యానికి వారసుడు. మీరంతా కూడా నా యందు చూపిన అభిమానాన్ని, ఆదరణను, అనురాగాన్ని నా కుమారుడికి ఇవ్వండి. నా ఆజ్ఞలాగానే నా కుమారుడి యొక్క ఆజ్ఞను మీరు, మీతో పాటు మన రాజ్యంలో ప్రజలందరూ పాటించండి. తన కుమారుడికి మంత్రులకు అప్పగించి అనంతరం బ్రాహ్మణ సమారాధనతో ద్విజులను దాన ధర్మాలతో సమస్త ప్రజలను సంతృప్తిపరిచి ఆనందింపజేశాడు సోమకాంత మహారాజు. సోమకాంత మహారాజు తన కుమారునికి పట్టాభిషేకం చేసి బ్రాహ్మణులను సత్కరించి విలువైన మణిమాణిక్యాలు, ఇతరులకు వారి వారికి తగ్గట్టుగా ఆవులను, ధనధాన్యాలను, గుర్రాలను, అలాగే అతిథులను, వచ్చిన రాజులకు ఏనుగులను, గుర్రాలను బహుమతిగా ఇచ్చాడు. సోమకాంత మహారాజుకు వ్యాధితో బాధ ఎక్కువ కావటం వల్ల అరణ్యానికి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. కన్నబిడ్డల వలె చూసుకోవటం వలన ప్రజలంతా కూడా ఆ మహారాజును విడిచి ఉండలేక హాహాకారాలు చేస్తూ అతనిని అనుసరించారు. మంత్రులు, రాణులు, కుమారుడు అయిన హేమకంఠుడు కూడా అతడిని అనుసరించాడు. సోమకాంత మహారాజు 2 కోసుల దూరం నడిచిన తర్వాత అతని శీతల ఉద్యానవనంలో కూర్చున్నాడు. అక్కడికి వచ్చిన ప్రజలు, పురప్రముఖులు, రాణులు తన కుమారుడైన హేమకంఠుడితో ఇలా అన్నాడు. ఓ నా ప్రియ ప్రజలారా, రాజ్యపాలనలో నా వల్ల ఏదైనా అపకారం జరిగితే నన్ను క్షమించండి అని అంజలి ఘటించాడు. నా మీద చూపిన ఈ ప్రేమ, అనురాగం, ఈ స్నేహభావం నా కుమారుడైన హేమకంఠుడిపై కూడా చూపించండి. అందరూ రాజధానికి తిరిగి వెళ్ళి నా కుమారుడి పరిపాలనలో సుఖశాంతులతో ఉందురుగాక. నన్ను శాంతచిత్తంతో అరణ్యమునకు వెళ్ళి తపస్సు చేసుకొనివ్వండి. దయచేసి నా మాట మన్నించి మీరంతా తిరిగి రాజధానికి వెళ్ళి సుఖంగా జీవించండి. నా రోగభూషితమైన ఈ శరీరాన్ని కర్మలు అనుభవించాక తప్పదు కదా. రాజమాటలకు కొంతమంది కన్నీరు కార్చి ధైర్యం తెచ్చుకొని ఇలా అన్నారు. ఓ రాజా, నీవు మమ్మల్ని పోషించడం వలన, మమ్మల్ని రక్షించడం వలన, మమ్మల్ని పాలించడం వలన మీరు మాకు తండ్రి అయ్యారు. మమ్మల్ని కన్న బిడ్డల వలె ప్రేమతో చూసుకున్నారు. మేం నిన్ను ఎలా విడవగలము? మీతో పాటే వచ్చి మీకు సేవ చేస్తూ అడవిలో పండ్లు ఫలాలు తింటూ పుణ్యక్షేత్రాలు నదులు దర్శించి మా జన్మని ధన్యం చేసుకుంటాము. మీరు ఆరోగ్యవంతులై తర్వాత మళ్ళీ అందరం కలిసి రాజధానికి వెళ్తాం. సోమకాంత మహారాజుకు ప్రజల అభిమానంతో హృదయం ద్రవించింది. ఓ ప్రజలారా, మీరు ఇలా మారు మలకడం భావ్యం కాదు, ఇది మీకు తగదు అని నచ్చజెప్పాడు. కానీ కుమారుడైన హేమకంఠుడు, ఓ తండ్రి, నీవు లేని ఈ భోగభాగ్యాలు రాజ్యము నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు.
ఇష్టం లేదు. ఇప్పటి వరకు నిన్ను విడిచి ఎన్నడూ ఉండలేదు. ఇప్పుడు ఎలా ఉండగలను అని అన్నాడు. కుమారా, నువ్వు అలా అంటావనే నీకు రాజనీతిని సదాచారాన్ని తెలియజేశాను. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకొని ప్రేమగా వాళ్లను ప్రేమను పొందుతూ ధర్మబద్ధంగా పరిపాలించు. నేను అరణ్యమునకు వెళ్ళి తపస్సు చేసుకున్నా నువ్వు నా అంతరాత్మకు గనుక నా హృదయంలోనే నాతో పాటు ఉంటావు. దైవానుగ్రహం వలన నా ఆరోగ్యం కుదిరిపడితే తిరిగి నేను రాజధానికి వస్తాను. కనుక ఇప్పుడు నన్ను అనుసరించడం అధర్మం. రాముడు తండ్రి మాట విని అరణ్యానికి వెళ్ళాడు. పరశురాముడు తండ్రి మాటను విని మాతృవధ చేశాడు. తిరిగి మాతను బ్రతికించమని అన్నాడు. లక్ష్మణుడు భాతృ ఆజ్ఞ ప్రకారం కారణం అడగకుండానే సీతాదేవిని అరణ్యంలో విడిచాడు. కుమారా, నా అభీష్టం మేరకు నీవు నగరంలోకి వెళ్ళి పరిపాలన సాగించు. నా ఆజ్ఞ అని సోమకాంత మహారాజు అందరినీ ఓదార్చాడు. తిరిగి అందరూ రాజధాని వైపు వెళ్ళారు.